సిద్దిపేట జిల్లా గజ్వేల్లో ఆర్యవైశ్య యువ నాయకుడు ప్రముఖ జర్నలిస్టు మురళి జన్మదినం సందర్భంగా బుధవారం ఆర్యవైశ్య మహాసభ గజ్వేల్ పట్టణ ఉపాధ్యక్షుడు ఐత సత్యనారాయణ, బీజేపీ నాయకుడు సిద్దిపేట జిల్లా ఓబీసీ ప్రధాన కార్యదర్శి గర్నేపల్లి కృష్ణమూర్తి ఆధ్వర్యంలో మురళికి శాలువాతో సత్కరించి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం వారు మాట్లాడుతూ ప్రజలకు ప్రభుత్వానికి వారధి జర్నలిస్టులని, జర్నలిస్టు వృత్తిలో విశేష సేవలు అందిస్తూ వ్యాపారంలో రాణిస్తూ సమాజ సేవలో ముందు వరుసలో ఉంటూ మంచి గుర్తింపు తెచ్చుకున్న మురళికి చిరు సన్మానం చేసి జన్మదిన శుభాకాంక్షలు తెలపడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు మల్లేశం, సంతోష్ తదితరులు పాల్గొన్నారు.
జై వాసవి మాత. మా గజ్వేల్ ఆర్యవైశ్య ముద్దుబిడ్డ మా మురళి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు చిరు సన్మానం చేయడం జరిగింది. ఒక ఆర్యవైశ్య రిపోర్టర్గా ఎంతో పేరు ప్రఖ్యాతులు గాయించుకుంటూ మన ఆర్యవైశ్యులు చేసే ప్రతి కార్యక్రమానికి ఆయన తోడై ఉండి అందరికీ సహకారం చేస్తూ ముందుకు తీసుకుపోయి ప్రజల్లో గుర్తింపు తెచ్చినటువంటి మా మంచి వ్యక్తి మా మురళి. ఈరోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా వారికి ప్రత్యేక ధన్యవాదాలు. జై వాసవి మాత, జై జై వాసవి మాత.